హాయ్ అండి, వచ్చేసాను. ఈరోజు మన tasty recipe summer special jeera soda. దీనికి నిజంగా దమ్ముంది. వేసవదాహాన్ని తీరుస్తుంది, ఇన్స్టెంట్ ఎనర్జీతో మీ నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. మరి ఈ స్పెషల్ summer drink ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు ఒక పాన్ లో జీలకర్ర ఒక కప్పు తీసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్, మిరియాలను వేసి వీటిని ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దోరగా వేపాలి. ఇప్పుడు మంచి అరోమా వచ్చి జీలకర్ర కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్ క్రిస్పీ టెక్స్చర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని వీలైనంత సూపర్ ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలో ఒక కప్పు పంచదారని తీసుకుని గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చాట్ మసాలా ఒక టేబుల్ స్పూన్, బ్లాక్ సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జీలకర్ర బాడీ హీట్ ని తగ్గించడమే కాకుండా ఇమ్యూనిటీకి, డైజెషన్ కి అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. దీన్ని నెమ్మదిగా ఇలా కలుపుతూనే స్టిర్ చేస్తూ ఉండాలి. చూడండి, కొంతసేపటికి మన సిరప్ అనేది ఇలా బబుల్స్ రావటం స్టార్ట్ అవుతుంది. ఈ సిరప్ ఇలా చిక్కబడితే సరిపోతుంది, తీగపాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా ఒక ఆరు నెలల పాటు చెక్కు చెదరకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే సమ్మర్ మొత్తం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జీరా సోడాని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఒక గ్లాస్కి రెండు టేబుల్ స్పూన్ల జీరా సిరప్ ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ జార్లోకి వేసుకున్నాక మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ ని తీసుకుందాం. నెక్స్ట్ లెమన్ వెడ్జెస్ ని కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే రెండు మూడు పుదీనా ఆకుల్ని వేసుకుని మంచి చల్లటి క్లబ్ సోడాని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీ ఇష్టాన్ని బట్టి సోడాకి బదులుగా చిల్డ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని తాగటం వల్ల మండే వేసవి వేడిలో చల్లటి ఫీల్ ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. నెక్స్ట్ దీన్ని ఇంకొక స్టైల్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసుకుందాం. ముందే చెప్పినట్లుగా ఒక గ్లాస్కి రెండు టేబుల్ స్పూన్ల జీరా సిరప్ని తీసుకోవాలి. నెక్స్ట్ రెండు మూడు ఐస్ క్యూబ్స్ని వేసుకుందాం. ఇప్పుడు మింట్ లీవ్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్కి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ ఇలా సోడాని యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నిజంగా వేసవిదాహాన్ని తీరుస్తుంది, మనసుని శరీరాన్ని కూల్ చేస్తుంది. అంతేనండి, one of the summer's best refreshment drink jeera soda ready. మరి మా రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ని, సజెషన్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.